హాయ్ ఫ్రెండ్స్, అందరికి కూడాను తెలుగు ఈ ట్యూటర్ ఛానల్కి స్వాగతం. సో ఎస్ఎస్ అకాడమీ వారు నిర్వహిస్తున్న ప్రోగ్రామ్స్లో భాగంగా ఈరోజు మనం ఇంగ్లీష్లో ఉండేటటువంటి క్లాజెస్ అండ్ క్లాజెస్లో రకాల గురించి మనం ఈరోజు ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. సో ముందుగా చాలామంది విద్యార్థులకి కన్ఫ్యూజన్ ఉంటుంది, క్లాజ్ అంటే ఏమిటి, వేటిని మనం క్లాజ్ అనవచ్చు, క్లాజ్ అనడానికి ఏమైనా కండిషన్స్ ఉన్నాయా? సో క్లాజ్ అంటే ఒక చూడండి కొన్ని సంబంధం కలిగినటువంటి పదాల సముదాయం అని చెప్తాము. సో ఈ పదాలలో ఒక సబ్జెక్ట్ ఉంటుంది, ఇంకా మరియు ఒక ప్రిడికేట్ ఉంటుంది. ప్రిడికేట్ అంటే సబ్జెక్ట్ని తీసేగా మిగిలిన మొత్తం భాగాన్ని మనం ప్రిడికేట్ అంటాం అనమాట. చూసారు కదా, ఇక్కడ హీ అనేది he laughed అనే సెంటెన్స్లో హీ అనేది సబ్జెక్ట్ అయితే రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మనకి ప్రిడికేట్ అంటాం అనమాట. అయితే మరి కొన్ని సందర్భాల్లో క్లాజ్కి ఫ్రేజ్కి సంబంధం ఏమైనా ఉందని అడుగుతారనమాట. సో దీనికి మరో ఎగ్జాంపుల్తో చూద్దాం. ఉదాహరణకి ఇక్కడ సెంటెన్స్ చూడండి, I will meet him in office అనే ఒక సెంటెన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో I will meet him అనే పార్ట్ ఉంది చూసారా, ఈ భాగాన్ని మనం ఏమని పిలుస్తాం, క్లాజ్ పార్ట్ అంటాం అనమాట. దీనికి పూర్తి అర్థం ఉంటుంది, నేను ఆఫీస్లో అతన్ని కలుస్తాను, నేను అతన్ని కలుస్తాను, దీనికి పూర్తి అర్థం ఉంది. ఇక్కడ ఈ భాగంలో ఐని మనం ఏమని పిలుస్తామంటే సబ్జెక్ట్ అని పిలుస్తాం. Will meet him అనే భాగాన్ని మనం ప్రెడికేట్ అంటాం అనమాట. మరి ఇందులో మిగిలిన భాగం ఉందో చూసారా, ఇన్ ఆఫీస్ అని ఉంది. సో ఈ ఇన్ ఆఫీస్ని మనం ఏమని పిలుస్తామంటే ఇక్కడ చూడండి, ఇన్ ఆఫీస్ అనే పార్ట్లో మీరు చూసినట్లయితే మనకు సబ్జెక్టు లేదు, అదేవిధంగా ప్రిడికేట్ కూడా లేదు. ఇలాంటి భాగాన్నే మనం ఏమని పిలుస్తాం, ఇక్కడ ఫ్రేజ్ అంటాం అనమాట. ఫ్రేజ్ అంటే కొన్ని పదాల సముదాయం మాత్రమే, దానికి ఎటువంటి అర్థం అనేది, కంప్లీట్ అర్థం అనేది, పూర్తి అర్థం అనేది ఉండదన్నమాట. అయితే ఇక్కడ క్లాజ్ అనేసరికి దానికి పూర్తి అర్థం అనేది ఉంటుంది. కొన్నిసార్లు క్లాజెస్కి అర్థాలు ఉండకపోవచ్చు కూడా. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఒకసారి, a clause may stand as a simple sentence అంటే సాధారణ వాక్యంగా కూడా ఉండవచ్చు, లేదా ఇది ఇంకో క్లాజ్తో కూడా ఇది చేరి ఉండవచ్చు. సో అంటే ఒక వాక్యంలో ఒకే క్లాజ్ ఉండవచ్చు, లేదా ఒకటి కంటే ఎక్కువైన క్లాజెస్ కూడా ఉండవచ్చు. సో దీనిపైన ఒక కొన్ని ఉదాహరణలను చూద్దాం. ఇక్కడ మీరు చూసినట్లయితే he is sleeping అనే సెంటెన్స్ మీకు కనిపిస్తుంది. He is sleeping అనేది ఒక క్లాజ్ మాత్రమే ఇందులో ఉంది. ఇక్కడ రెండో వాక్యం చూడండి, the kid were laughing at the joker. ఇందులో కూడాను ఈ భాగాన్ని మనం ఏమంటాం, క్లాజ్ అంటాం. సో ఇందులో కూడాను ఒక భాగమే ఉంది కాబట్టి ఒక క్లాజు. కానీ ఇక్కడ చూడండి ఒకసారి, the teacher asked a question but no one answered. ఇక్కడ చూడండి, నో వన్ ఆన్సర్డ్ అనేది ఇంకో క్లాజ్ అనమాట.
సో చూసారు కదా. అలాగే the teacher asked a question అనే పార్ట్ ఉంది చూసారా, ఇదో భాగం అన్నమాట. అంటే ఇక్కడ రెండు క్లాజెస్ ఉన్నాయన్నమాట. ఇక ఈ వాక్యం చూడండి, ఇక్కడ I'm happy because I won a prize. So ఇక్కడ కూడా మనకి రెండు క్లాజెస్ ఉన్నాయన్నమాట. ఇక తర్వాత చూద్దాం ఈ సెంటెన్స్ చూడండి ఒకసారి. I like mathematics but my brother likes biology because he wants to become a doctor. ఇక్కడ చూడండి ఎన్ని భాగాలు ఉన్నాయి, ఇక్కడ మొత్తం మూడు భాగాలు ఉన్నాయి. అంటే ఇందులో మూడు క్లాసెస్ ఉన్నాయన్నమాట. అయితే ఇలా డిఫరెంట్ క్లాసెస్ ఉండేటప్పుడు దేనికి ఇంపార్టెన్స్ ఇస్తాం, వాటికి ఏమైనా పేర్లు ఏమైనా ఉన్నాయా, వాటిని ఎలా మనం అవగాహన చేసుకోవాలి అనే దాని గురించి ఆలోచిస్తే ముందుగా క్లాజెస్లో ఉన్న రకాల గురించి మనం అవగాహన చేసుకోవాలి. సాధారణంగా క్లాజెస్ అనేవి రెండు రకాలుగా చేస్తాం. ఒకటి మెయిన్ క్లాజ్ అంట, దీన్నే ఇండిపెండెంట్ క్లాజ్ అని కూడా అని పిలుస్తాం అనమాట. అంటే ఇవి వేటిపైన ఆధారపడవు. ఇక రెండవది దీన్ని సబార్డినేట్ క్లాస్ అంటాం, వీటినే డిపెండెంట్ క్లాజ్ అని కూడా అంటాం. ఎందుకు డిపెండెంట్ క్లాజ్ అంటామంటే వీ ఇవి పూర్తి అర్థాన్ని ఇవ్వాలంటే ఇంకా ఏదో ఒకట ఇండిపెండెంట్ క్లాస్ పైన ఆధారపడతాయి అన్నమాట. ఇండిపెండెంట్ క్లాజ్ ఉంటేనే డిపెండెంట్ క్లాస్కి మీనింగ్ ఉంటుంది. అంటే సబార్డినేట్ క్లాస్ మీనింగ్ అర్థం అవ్వాలంటే మనకి మెయిన్ క్లాజ్ అనేది ఉండి తీరాలన్నమాట. ఈ విధంగా సో తమకు తాముగా స్వతహాగా ఉంటూ పూర్తి అర్థాన్ని ఇచ్చే వాక్య భాగాన్ని మెయిన్ క్లాజ్ అంటాం. సో పూర్తి అర్థాన్ని ఇవ్వలేకుండా ఉండే క్లాజెస్ని సబార్డినేట్ క్లాస్ అంటాం. క్లాస్ అంటే ఇప్పుడు ఇప్పుడు మీకు చెప్పాం కదండి, సబ్జెక్ట్ ఉండాలి అండ్ ప్రిడికేట్ ఉండాలి. ప్రిడికేట్లు ఏముండాలి ఖచ్చితంగా అంటే మనం గుర్తుంచుకోవాలి, ఇక్కడ వెబ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అయితే వెబ్ అనేది ప్రిడికేట్లో ఒక భాగమై ఉంటుంది. సో సబ్జెక్ట్తో కూడినటువంటి ఈ వెబ్ భాగాన్ని మనం క్లాజ్ అంటాం. అయితే ఈ క్లాజ్ పూర్తి మీనింగ్ అనేది మనకి ఇవ్వడం జరగదనమాట. అందుకే వీటిని సబార్డినేట్ క్లాజ్ అంటాం అనమాట. ఇవి క్లాజెస్ మనకి రెండు రకాలుగా ఉంటాయి. వీటిపైన కొన్ని ఉదాహరణలు చేద్దాం. ఉదాహరణ చేసిన తర్వాత మనకి తెలుస్తుంది అనమాట. ముందుగా ఈ సెంటెన్స్తో మనం స్టార్ట్ చేద్దాం. He is buying a shirt. చూసారా, అతను ఒక షర్ట్ కొంటున్నాడు. ఇది మెయిన్ క్లాజ్. సో దీంట్లో దీన్ని పూర్తి అర్థం అనేది తెలుస్తుంది. అతను ఏం చేస్తున్నాడు, షర్ట్ కొంటున్నాడు. కానీ ఇక్కడ చూడండి, which looks very nice, ఏదైతే బాగా కనిపిస్తుందో, ఏదైతే బాగా కనిపిస్తుందో, ఏదైతే చాలా అందంగా ఉందో. సో దీన్ని అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆ ఏ వస్తువు మనకి తెలిసి ఉండాలి. తెలియాలంటే ఖచ్చితంగా దానికి ముందు ఉన్న ఆ వాక్యం మనకి అవసరం ఉంటుంది. ఇలా ఇది చూడండి, ఈ పార్ట్ ఏదైతే ఉందో దీన్ని అర్థం చేసుకోవాలంటే మనకి ముందస్తుగా ఉండే ఇంకో వాక్య భాగం అవసరం వస్తుందన్నమాట. ఇలా స్వతహాగా అర్థం ఇచ్చే భాగాన్ని మనం మెయిన్ క్లాజ్ అంటాము. ఇతర వాక్యాలపైన ఇతర వాక్య భాగం పైన ఆధారపడే వాక్య భాగాన్ని సబార్డినేట్ క్లాస్ అంటాం అనమాట. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి నిర్మా నిర్వచనం ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి.
పై వాక్యంలో is a buying a shirt which looks very nice అనే రెండు భాగాలు ఉన్నాయి. Is buying a shirt అనేది కంప్లీట్ అర్థాన్ని ఇస్తుంది కాబట్టి ఈ భాగాన్ని మనం మెయిన్ లేదా ఇండిపెండెంట్ క్లాజ్ అంటాం. కానీ రెండో పార్ట్లో which looks very nice అనే పార్ట్ ఉంది చూసారు, ఇది పూర్తి అర్థాన్ని మనకి ఇవ్వదన్నమాట. సో ఇది ఖచ్చితంగా అర్థం అవ్వాలంటే ఇంకా ముందుగా ఉండే ఇంకో వాక్యం ఏదైతే మెయిన్ క్లాజ్ ఉందో మెయిన్ క్లాజ్ అనేది అక్కడ ఉండి తీరాల్సి ఉంటుంది. అందుకే వీటిని మనం ఏమని పిలుస్తాం? సబార్డినేట్ క్లాజ్ లేదా డిపెండెంట్ క్లాజ్ అని పిలుస్తాం అనమాట. సో ఇప్పుడు చూద్దాం ఇక మెయిన్ క్లాజ్ అంటే ఏమిటి. సో మెయిన్ క్లాజ్ సంబంధించినటువంటి ఏమైనా ఉదాహరణలు ఉన్నాయా, నిర్వచనాలు ఏ విధంగా ఉన్నాయా ఒకసారి చూద్దాం. సో మెయిన్ క్లాజ్ అనేసరికి మనకి మెయిన్ క్లాజ్ అంటే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న దాని ప్రకారం స్వతహాగా పూర్తి ఒక ఆలోచన ఇచ్చేది లేదా పూర్తి అర్థాన్ని ఇచ్చేసి ఒంటరిగా అంటే సింపుల్గా ఒక సెంటెన్స్ అయినా సరే పూర్తిగా అర్థాన్ని ఇచ్చేదాన్ని మనం మెయిన్ క్లాజ్ లేదా వీటిని ఇండిపెండెంట్ క్లాజ్ అంటాం. క్లాజ్ అనేది is nothing but a sentence. Okay, so next one చూద్దాం. I met the boy who had helped me. ఎవరైతే నాకు సహాయం చేశారో ఆ అబ్బాయిని కలిశాను. చూ చూడండి ఈ పార్ట్ ఉంది చూసారా, దీని పూర్తి అర్థం మనకు తెలుస్తుంది. I met the boy, ఆ బాలుడిని నేను కలిశాను, దీని అర్థం అయితే మనకి తెలుస్తుంది. Who had helped me, so ఎవరైతే నాకు సహాయం చేశారో అంటే ఎవరు చేశారు అనే ప్రశ్న వస్తుంది. ఇలా ప్రశ్నార్థకం ఉంటుంది కాబట్టి దీన్ని ఏమంటాం? డిపెండెంట్ క్లాజ్ అంటాం. సో దీన్ని మెయిన్ క్లాజ్ అంటాం. మరో వాక్యం చూద్దాం. She is wearing a shirt which looks nice. చూసారు కదా, ఇక్కడ కూడాను she wearing a shirt అనేది కంప్లీట్ అర్థాన్ని ఇస్తుంది. Which looks nice అనేది దీనిపైన డిపెండ్ అయి ఉంటుంది. సో నెక్స్ట్ సెంటెన్స్ చూడండి. The teacher asked a question but no one answered. చూసారా, the teacher asked a question, ఆ టీచర్ ఒక ప్రశ్న అడగడం జరిగింది, దాన్ని ఎవరు ఆన్సర్ చేయలేదు. So the teacher asked a question, ఈ పార్టే మనకి ఏమంటాం? మెయిన్ క్లాజ్ అంటాం. రిమైనింగ్ ఉండే పార్ట్ని సబార్డినేట్ క్లాజ్ అని పిలుస్తాం అనమాట. ఇక్కడ చూడండి మరో example. He takes medicine because he suffers from fever. And next ఇంకోటి చూడండి, he become angry and smashed the vase into pieces. Okay, ఆ పీస్. ఓకే, ఇలా మనకు ఉన్నట్లయితే వీటిని మనం ఏమని పిలుస్తాం? Main clause. Main clause అనేది ఇప్పుడు కూడాను ఇంకో ఏ వాక్య భాగం పైన ఆధారపడదు. అంటే మొత్తం వాక్యాన్ని మీరు తొలగించినా ఆ మెయిన్ వాక్యం ఏదైతే ఉందో, మెయిన్ క్లాజ్ అయితే ఉందో దానికి అర్థం అనేది మనకి ఉంటుంది. He became angry, అతనికి కోపం వచ్చింది, సో అర్థమైంది. సో ఈ విధంగా మనం చెప్తాం అనమాట. ఈ పై వాక్యాలన్నింటిలో కూడాను మెయిన్ క్లాజెస్ని అదేవిధంగా సబార్డినేట్ క్లాసెస్ సంబంధించేటటువంటి మనం క్లారిఫికేషన్ ఇచ్చామన్నమాట. ఇక తర్వాత బాగా సబార్డినేట్ క్లాజ్ అంటే ఏంటి? సబార్డినేట్ క్లాజ్నే మనం ఏమని పిలుస్తాం? డిపెండెంట్ క్లాజెస్ అని కూడా అంటాం. అయితే డిపెండెంట్ క్లాజ్ అంటే ఏంటి ఒకసారి చూద్దాం. ఈ డిపెండెంట్ క్లాజులు అనేవి ఓకే ఎప్పుడు కూడా మనకి చూడండి ఇక్కడ డిపెండెంట్ క్లాజ్ అనేది ఎప్పుడు కూడా ఏమవుతుందంటే సొంతంగా ఒక పూర్తి అర్థాన్ని ఎక్స్ప్రెస్ చేయలేము. Does not express complete thought. ఎప్పుడు కూడా కంప్లీట్ థాట్ని ఎక్స్ప్రెస్ చేయలేవు. అండ్ ఇవి ఎప్పుడు కూడా మెయిన్ క్లాజ్ పైన ఇవి డిపెండ్ అయ్యి ఉంటాయి. సో మెయిన్ క్లాజ్ ఉంటేనే వీటికి అర్థం మనకి తెలుస్తుంది అనమాట. ఓకే, సో సబార్డినేట్ క్లాజ్ యొక్క ఐడియా మనకి రావాలంటే ఖచ్చితంగా అక్కడ మెయిన్ క్లాజ్ ఉండాలి. ఓకే, సో ఇక్కడ చూడండి, he likes Chinese rice, he likes Chinese rice which taste good. So ఇక్కడ చూడండి, which taste good అని ఉంది. ఏదైతే రుచిగా ఉంటుందో, ఏదైతే రుచిగా ఉంటుందో, ఏంటి రుచిగా ఉంటుంది క్వశ్చన్. సో ఏదైతే రుచిగా ఉంటుందో అనే వాక్యం అర్థం రావాలంటే ఏంటి రుచిగా ఉంది, which one is taste అనే క్వశ్చన్ వస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంకో క్లాస్ పైన డిపెండ్ అయి ఉంటాం అనమాట. ఇలా ఏదైనా సరే ఒక క్లాజ్ అనేది అర్థం చేసుకోవడానికి దానికి సపోర్టివ్గా ఇంకో క్లాజ్ అవసరం వస్తుందో అటువంటి వాక్య భాగాన్ని మనం ఏమంటాం, డిపెండెంట్ క్లాజ్ లేదా సబార్డినేట్ క్లాజ్ అంటాం అనమాట. సో ఇంకా తర్వాత చూసినట్లయితే మరికొన్ని ఎగ్జాంపుల్ మీకోసం ఇవ్వడం జరిగింది. I met the boy, ఇంతగా ముందే మనం ఈ ఎగ్జాంపుల్స్ అన్ని మాట్లాడుకున్నాం. Who had helped me, and ఇక్కడ చూస్తే that cost R S hundred, and next one become he suffers from because he suffers from fever, అలాగే బట్ నో వన్ ఆన్సర్డ్. ఈ వాక్య భాగాలన్నింటినీ కూడా మనం ఏమని పిలుస్తాం, సబార్డినేట్ క్లాజ్ అంటాం. అయితే మెయిన్ క్లాజ్ని సబార్డినేట్ క్లాజ్గా మనం మార్చవచ్చా? ఎప్పుడైనా మార్చడానికి అవకాశం ఉంటుందా? ఇక్కడ చూద్దాం ఒకసారి. ఒక మెయిన్ క్లాజ్ని తీసుకుని సో ఈ మెయిన్ క్లాస్కి కానీ మనం ఎప్పుడైనా సరే సబార్డినేటర్స్ కానీ యాడ్ చేసినట్లయితే ఈ మొత్తం భాగం అనేది మనకి ఏమవుతుంది, సబార్డినేట్ క్లాజ్ అయిపోతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం ఇక్కడ the teacher asked a question. So ఈ భాగం మనకు ఆల్రెడీ తెలుసు, దీన్ని మెయిన్ క్లాజ్ అంటాం. సో ఇక్కడ చూడండి, నో వన్ ఆన్సర్డ్, ఎవరు ఆన్సర్ చెప్పలేదు. ఇది కూడా ఒక క్లాజే, దీనికి కంప్లీట్ మీనింగ్గా ఉంది. సో దీనికి కంప్లీట్ మీనింగ్ ఉంది, సో దీనికి కంప్లీట్ మీనింగ్ ఉంది. సో ఇక్కడ ఈ బట్ అనేది ఏదైతే ఉందో ఈ మెయిన్ క్లా ఈ క్లాస్కి ముందు చేరడం వల్ల ఈ పార్ట్ అంతా మనకి ఏమైపోయింది, సబార్డినేట్ క్లాజ్ అయిపోయింది. But no one answered. For example ఈ సెంటెన్స్లో చూద్దాం, he suffers from fever, అతను జ్వరంతో బాధపడుతున్నారు. ఎస్, దానికి మీనింగ్ ఉంది. బట్ because అనే ఒక సబార్డినేటర్ యాడ్ అవ్వడం వల్ల because he suffers from fever అనే వాక్యం రావడం జరిగింది. ఇలా వచ్చి రావడం వల్ల ఏమైంది, ఇది సబార్డినేట్ క్లాస్గా మారిపోయింది. మరొక ఎగ్జాంపుల్ చూడండి. ఓకే, ఇక్కడ ఓకే సో నెక్స్ట్ చూడండి ఇక్కడ the teacher ask the question. Yes, same examples double మీకు ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. మీకు ఒక చిన్న నోట్గా చెప్పడం జరుగుతుంది. కొన్ని సబార్డినేట్స్ అనేవి ఉన్నాయి చూడండి. సో మెయిన్ క్లాస్ ముందు కానీ ఈ సబార్డినేట్స్ని కానీ మనం యాడ్ చేసినట్లయితే వాటిని సబార్డినేట్ క్లాజులుగా మనం చేంజ్ చేసేవచ్చు అనమాట. What, where, why, how, where చూసారు కదా, ఈ భాగాలను కానీ మనం సబార్డినేట్స్గా యాడ్ చేసినట్లయితే మెయిన్ క్లాజ్ని కూడా మనం సబార్డినేట్ క్లాస్గా చేంజ్ చేయవచ్చు. అంటే సో ఈ వీడియోలో మనం ఏం చెప్పామంటే క్లాజ్ అంటే ఏమిటి, క్లాజ్లో రకాలు ఏమిటి, అండ్ సో మెయిన్ క్లాజ్ అంటే ఏమిటి, సబార్డినేట్ క్లాజ్ అంటే ఏమిటి, సో మెయిన్ క్లాజ్ని సబార్డినేట్ క్లాజ్గా ఏ విధంగా చేంజ్ చేయొచ్చు ఈ వీడియోలో మనం చెప్పుకున్నాం. ఇక మనం తర్వాత వచ్చే వీడియోలో so types of subordinate clause గురించి మనం చెప్పుకుందాం. సో ఫస్ట్ టైం కానీ మీలో ఎవరైనా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి దీని గురించి షేర్ చేయండి. Thank you, thank you very much.